మన సాంప్రదాయ పండితులు, పూజారి వర్గం ఏ వాదం వచ్చినా అన్ని వేదాల్లోనే ఉన్నాయంటూ డబాయిస్తారు. వారిని వెటకారం అన్ని వేదాల్లోనూ ఉన్నాయిషా అని వారి ప్రత్యర్థులు విమర్శిస్తారు. నేను అలా విమర్శించడం లేదు. వారు పూజారి వర్గం, పండితులు డబాయించే మాట నిజమే. మనం వేదాలు చదవలేదు కాబట్టి కామోసు అవునేమో అని ఊరుకుంటాం. అప్పుడప్పుడు ఎదురు వాదన లేక ప్రతివాదన, ఎదురు వాదన లేక ప్రతిపాదన చేస్తూ ఉంటాం. పలుసార్లు మౌనంగా ఉంటాం. ఇది అలుసుగా తీసుకొని వారు మరింత రెచ్చిపోతుంటారు. అది అక్కడితో ఆగలేదు. ప్రభుత్వాల్లో అత్యున్నత పదవుల్లో ఉన్నవారు సైతం అదే రకం వాదన చేస్తుంటే కొంతమందికైనా చిర్రెత్తుకొస్తుంది. పైథాగరస్ సిద్ధాంతము, అణుబాంబు తయారీ, కాంతి వేగము, పుష్పక విమానాల తయారీ, కాస్మాలజీ, క్వాంటమ్ థియరీ, ఖగోళ శాస్త్రం, ఆధునిక వైద్యం, గణిత శాస్త్ర సిద్ధాంతాలు లాంటి అనేక శాస్త్రీయ విషయాలు సంకేత రూపంలో వేద శ్లోకాల్లో నిక్షిప్తం చేయబడి ఉన్నాయని సాంప్రదాయ పండితులు, పూజారి వర్గం మనస్ఫూర్తిగా నమ్ముతుంది. వారు అలా నమ్మితే మనకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ తమతో పాటు జనసామాన్యం కూడా విశ్వసించాలని ప్రచారం చేస్తారు, పట్టుబడతారు. అక్కడే వచ్చింది చిక్కంత. వేదాలను ఇంగ్లీష్లోకి అనువదించిన మ్యాక్స్ ముల్లర్ ఈ అంశాలపై కనీస ప్రస్తావన కూడా చేయలేదు. ఈ సంకేత రూపంలో ఏవో నిగూఢ రహస్యాలు ఉన్నాయనే విషయాన్ని ఎక్కడ ఆయన ప్రస్తావించలేదు. సాక్షాత్తు వివేకానందుడు మ్యాక్స్ ముల్లర్తో సాటిరాగల సంస్కృత పండితుడు లేడని మ్యాక్స్ ముల్లర్ బ్రహ్మర్షి వశిష్ఠుడు లాంటి వాడని ప్రశంసించాడు. అయినా మన సాంప్రదాయ పండితులు మ్యాక్స్ ముల్లర్ను ద్వేషించటానికి చాలా చాలా కారణాలు ఉన్నాయి. వివేకానందుడు పండు వృద్ధాప్యంలో ఉన్న మ్యాక్స్ ముల్లర్ పండితుల్ని విదేశాల్లో కలుసుకున్నాడు. ప్రాచ్య దేశాలకు చెందిన సంస్కృత గ్రంథాలనే కాకుండా పారసీక గ్రంథాలను కూడా ఇంగ్లీష్లోకి అనువదించే ప్రాజెక్టుకు మ్యాక్స్ ముల్లర్ సంపాదకుడిగా పనిచేశారు. అది అలా ఉంచితే ఆకాశంలో సగం భాగం ఉన్న స్త్రీల పట్ల భారతీయ సమాజం, వేద సాహిత్యం ఎలా వ్యవహరించిందన్న అంశం ఆసక్తికరంగా ఉంటుంది. దాని గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఎత్ర నార్యంతు పూజ్యంతే అనే శ్లోకం మన పండితులు తరచుగా చెబుతూ ఉంటారు. మన దేశంలో మాతృపూజ, స్త్రీలను గౌరవించడం అనే పద్ధతులు ఉన్నమాట నిజం. అవి వేదాల ద్వారా వచ్చాయా లేక స్థానిక సంస్కృతులు, తెగల పద్ధతులు, బౌద్ధ మతం, మాతృస్వామ్య వ్యవస్థ లాంటి వాటి ద్వారా వచ్చాయా అన్నది ఎవరికి వారే ఆలోచించుకోవాలి. వేదాలన్నిటిలో ఋగ్వేదాన్ని మన పండితులు ఎక్కువగా గౌరవిస్తారు. నేను కూడా గౌరవిస్తాను. కానీ అందులో చెప్పిన శ్లోకాలన్నీ అపౌరుషేయాలని, అనుల్లంఘనీయమని మాత్రం నేను విశ్వసించను.
క్రీస్తుపూర్వపు ఆర్య సమాజపు లక్షణాలను అనుగుణమైన భావాలను ఋగ్వేదం వ్యక్తం చేసిందని మాత్రం అనుకుంటాను. మంచిని స్వీకరిస్తాను, చెడును ప్రశ్నిస్తాను. నేను వేద పండితుడిని కాదు, కానీ వేదాల గురించి పలువురు చేసిన రచనలను ఇంగ్లీష్లో చదివిన వాడిని. వేదాల్లో పురుష సంతతి కోరటం ఉంది, స్త్రీ సంతతిని కోరితే ఎక్కడా శ్లోకాలు లేవు. వీరుడైన బహుధనము కలిగిన పుత్రుని కోసం ప్రార్థించేవారు. పుత్రులు లేకపోతే పుత్రిక కుమారులకు ప్రాధాన్యత ఇచ్చారే తప్ప తమ పుత్రిక పాత్రను వేదాలు పెద్దగా గుర్తించలేదు. అలాగే మన ధర్మశాస్త్రాలు కూడా గుర్తించలేదు. కూతుళ్లను కుటుంబానికి ఎంత దూరం ఉంచితే అంత మంచిదన్న భావనలు వేదకాలంలో విరివిగా ఉన్నాయి. జనంలో సగం ఉండే మహిళల పట్ల వేదాల వైఖరి అలా ఉంది, అది దురదృష్టం. ఆర్య తెగల మధ్య, ఆర్య అనార్య తెగల మధ్య యుద్ధ వాతావరణం ఉండటం, పరస్పరం దాడులు చేసుకోవటం వల్ల పురుష సంతతిని ఆర్యులు ఎక్కువగా కోరుకునేవారని సమర్థనలు కూడా ఉన్నాయి. కౌరవ సభలో ద్రౌపదిని చీర విప్పి అవమానించడం చెదురుమదురుగా జరిగిన అనాచారంగా మనం భావిస్తుంటాం. కానీ ఇటువంటి సంఘటనల ప్రస్తావనలు ఋగ్వేదంలో కూడా ఉన్నాయి. అది అప్పటి సామాజిక దురాచారం కావచ్చు. ఏ జూదరి యొక్క ధనమును బలవంతుడగు ద్యూతదేవత హరింప యత్నించునో అతని భార్యను ఇతర ద్యూతకారులు పట్టుకుని లాగుతున్నారు అని చెప్పే శ్లోకం వేదాల్లో ఉంది. అంటే పేకాటలో ఎవరైనా ఓడిపోతే పేకాటలో ఓడిపోయిన వాడి భార్యను ఇతర జూదరులు అవమానించపరిచినట్టు మనం అర్థం చేసుకోవాలి. అప్పు తీసుకుని సకాలంలో అసలు వడ్డీ చెల్లించని వారి కుటుంబ సభ్యులను బానిసలుగా, వేశ్యలుగా, ఉంపుడు కత్తెల్లా మార్చే అరాచక అనాగరిక పద్ధతుల గురించి ప్రపంచ చరిత్రలో ఎన్నో సందర్భాల్లో చదివాం. కానీ పూర్వీకులు వేదకాలంలో ఉన్నారని, వీరి పూర్వీకులు వేదకాలంలో ఉన్నారని అనిపిస్తుంది. వేదాలు వివాహ పద్ధతిని ప్రోత్సహించాయి. వివాహం కాకుండా ఉండటం చాలా దురదృష్టం. అయితే ఆడవారికి ఒకేసారి ఒకరితో వివాహం, వైధవ్యం, కొన్ని సందర్భాల్లో సతీ సహగమనం. కానీ పురుషులకు ఆ నియమం లేదు. ఒకడు తనకు 50 మంది భార్యలు లభించినందుకు పరమానందభరితుడైనాడు. తనకు ఆ భార్యలనిచ్చిన దేవతను పరవశంతో ప్రశంసించాడు. వారు ఇష్టంతో ఆయన భార్యలైనారా, లేక యుద్ధంలో జయించి బానిసలుగా బంధించి బలవంతపు వివాహం చేసుకున్నాడా మనకు తెలియదు. వేదకాలంలో యుక్త వయసు వచ్చిన తర్వాతనే వివాహాలు జరిగేవి. ఎవతయందు మనుషుడు తన బీజమును చల్లుదురో, ఏ స్త్రీ మా తొడలను కోరుచున్నదో, ఎవత తొడలయందు కోరిక గల మేము పురుషలింగమును స్పృశించుచున్నామో అట్టి అత్యంత మంగళభూతమగు నామెను ప్రేరేపింపుము అని దేవతలను ప్రార్థించడం ఉన్నది. ఇటువంటి మంత్రాలు శ్లోకాలు కూడా మన వేద సాహిత్యంలో ఉన్నాయి. అంటే వేదాల్లో ఉన్నదంతా నేను ఎప్పుడు చెప్తుంటాను, చాలా అత్యుత్తమమైన ఆలోచనలు కూడా ఉన్నాయి, భావజాలం ఉన్నది, సెమినల్ థింకింగ్ ఉన్నది. కానీ అన్నీ అలాగే ఉన్నాయి, మొత్తం వేదం అంతా ఇటు ఉన్నదని మాత్రం అది వాస్తవం కాదు.
భారతీయులు వాస్తవవాదులు, ప్రాగ్మాటిస్ట్. వాళ్ళు ప్రాగ్మాటిక్ దాన్ని రిప్రజెంట్ చేసే ఆలోచనలే వేదాల్లోనూ ఉన్నాయి, అన్ని సాహిత్యంలోనూ ఉన్నాయి. వాటిని కప్పిపుచ్చి మన హరికథకులు, ప్రవచకులు, పూజారులు రకరకాల విషయాలు చెప్తారు. వాటిని పూర్తిగా నిజం, వేదాల్లో అంతా ఇదే ఉన్నది, మన పురాణాలంతా ఇదే ఉన్నదని కొంతమంది నమ్ముతున్నారు. నమ్మేవారిని మనం ఏం చేయలేము. వారు నమ్మకాన్ని బొమ్ము చేయాలని కూడా ఏం ప్రయత్నం చేయట్లేదు. కానీ ఈ కోణం కూడా ఉన్నదని చెప్పడానికే ఈ వీడియో చేస్తున్నాను. ఇలా ఎన్ని ఉదాహరణలైనా చెప్పవచ్చు. ఎత్ర నార్యంతు పూజ్యతే వంటి భావనలకు మాత్రమే వేద సాహిత్యం పరిమితం కాలేదు. అనేక ఇతర అంశాలు కూడా ఉన్నాయని చెప్పడానికి మాత్రమే ఈ వీడియో చేయాల్సి వచ్చింది.